చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ యువత పోరు అని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మూడు కార్యక్రమాలు గురించి మా ప్రశ్నించడం. ఒకటి, ఏదైతే ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ అమలు చేయటం గురించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. మనం చూసినట్టయితే ఫీజు రీఎంబర్స్మెంట్ ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఆశయంతో ఆనాడు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు చదువులకు ఒక బంగారు భవిష్యత్ కోసం బాట వేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ ఫీ ఫీజు రీఎంబర్స్మెంట్. దీన్ని కొనసాగింపుగా విద్యతోనే ఆ కుటుంబం యొక్క తలరాతలు మారుతాయి, ఆ కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి అని చెప్పి బలంగా నమ్మి ఈ సిద్ధాంతంతో మరి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన అనేటువంటి కార్యక్రమంతో పాటు ఈ విద్యార్థులందరినీ కూడా చదువులకు ప్రోత్సహించి, మరి మీరు చూసినట్టయితే జగనన్న ప్రభుత్వంలో మా ఐదేళ్ల టెన్యూర్లో సుమారు పంతొమ్మిది వేల కోట్లు ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం జగనన్న ప్రభుత్వం ఖర్చు చేసింది. అప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నటువంటి బకాయిలు సుమారు పద్దెనిమిది వందల కోట్లు ఉన్నాయో అవి ఎవరూ కూడా క్వశ్చన్ చేయకుండా ముఖ్యమంత్రిగా మా బాధ్యత అని చెప్పి మా జగనన్న ఎప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి వెంబటే ఎవరు ఇలా ధర్నాలు రోడ్లెక్కి క్వశ్చన్ చేసే వరకు కూడా టైం తీసుకోవాలా. అది విద్యార్థుల పట్ల, విద్యార్థుల యొక్క భవిష్యత్తు పట్ల ఒక ముఖ్యమంత్రిగా మా నాయకుడు జగనన్నకున్నటువంటి కమిట్మెంట్, చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మరి ఈరోజు మనం చూస్తే ఏవైతే పోయిన సంవత్సరం డిసెంబర్ వరకు చెల్లించాల్సినవన్నీ కూడా జగనన్న ప్రభుత్వం చెల్లించింది. ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ కారణం వల్ల ఇవ్వాల్సినటువంటి ఈ సంవత్సరం ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో మరి నూతన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నారో తీసుకున్నారో ఆ చెల్లించాల్సినటువంటి డబ్బుల్ని చెల్లించకుండా మరి ఈ రోజున చూస్తే విద్యార్థులేంటి, ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటి, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయటువంటి విషయాన్ని మేము ఈరోజు గట్టిగా కూడా ప్రశ్నిస్తూ ఉన్నాము. మనం చూసినట్టయితే సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు ప్రతి సంవత్సరానికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. మరి మనం చూసినట్టయితే ఈ సంవత్సరం ఆ బకాయిలు, పెండింగ్ బకాయిలు వీళ్ళు తీర్చలేదు. ఈ సంవత్సరం కట్టాల్సినటువంటి మూడు వేల తొమ్మిది వందల కోట్లు కట్టాల్సి ఉంది. అలాగే ఏదో మేము ఫీజు పోరని అనౌన్స్ చేయగానే ఏడు వందల కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. అవి వచ్చినాయో రాలేదో, పడ్డాయో పడ్డాయో కూడా ఆ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఎక్కడ కూడా పరిస్థితి మారలా. విద్యార్థులు ఆందోళన చెందుతా ఉన్నారు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆ ప్రెజర్ అంతా కూడా విద్యార్థుల మీద పెడతా ఉన్నారు. కాబట్టి ఈ విద్యార్థులను ఎవరు ఆదుకుంటారు? ప్రభుత్వంగా మీ బాధ్యత కాదా? అలాగే బడ్జెట్లో చూస్తే రెండు వేల ఆరు వందలు అని చెప్పి ఈ సంవత్సర బడ్జెట్లో చూస్తా ఉన్నారు. అంటే మూడు వేల తొమ్మిది వందల కోట్లు మనకు అవసరమైతే రెండు వేల ఆరు వందల కోట్లే మీరు ఇస్తే ఆ మిగతా బ్యాలెన్స్ ఎవరు కడతారు? ఈ బాధ్యత, ఈ భారం ఎవరి మీద మోపుతారు? కాబట్టి ప్రభుత్వంగా ఈ మొత్తం ఏదైతే ఉందో మొత్తం ఉన్నటువంటి నాలుగు వేల ఆరు వందల కోట్లు బ్యాలెన్స్ని తక్షణంగా ఈ సంవత్సరానికి పెండింగ్ ఉన్నటువంటి బకాయిల్ని ఇమీడియట్గా చెల్లించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తున్నాము.